దేవరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ వార్ టూతో ప్రేక్షకుల్ని పలకరించనున్నాడు. వచ్చే వారమే ఆగస్టు పద్నాలుగున ఈ మూవీ బాక్సాఫీస్లో సందడి చేయనుంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటించిన ఈ చిత్రంపై భారీ అంచనాలైతే ఉన్నాయి. తాజాగా తారక్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చాడు. ముందుగా బాలీవుడ్లో ఎంట్రీ గురించి మాట్లాడుతూ, నేను ఏది ముందుగా ప్లాన్ చేసుకోను. కుంగ్ఫూ పాండా సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది. నిన్న ఒక చరిత్ర, రేపు ఒక రహస్యం, నేడు అనేది ఓ బహుమతి. ఇది నా ఫేవరెట్ డైలాగ్. నేను గతం గురించి, జరగబోయే దాని గురించి ఆలోచించను. వర్తమానంపైనే ఫోకస్ చేస్తాను. వార్ టూ సినిమా విషయానికొస్తే కథ నాకు బాగా నచ్చింది. అలాగే హృతిక్ సార్తో పనిచేయాలన్న ఉత్సుకత వల్లే వార్ టూ మూవీకి ఓకే చెప్పాను. మొదట్లో ఫ్యామిలీని పక్కన పెట్టి మొత్తం సినిమాలకే పరిమితమయ్యాను. వారంలో ఏడు రోజులు షూటింగ్కి వెళ్లేవాణ్ణి. అంటే నెలలో ముప్పై రోజులు షూటింగ్స్కే కేటాయించేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆ పద్ధతి మార్చుకుంటున్నాను. ఆదివారం సెలవు తీసుకుంటున్నాను. నా పిల్లలు అభయ్, భార్గవకు సమయం కేటాయిస్తున్నాను. ఎందుకంటే వారితో నేను సరదాగా, ప్రశాంతంగా గడిపేది ఆ ఒక్కరోజే. నా పిల్లలు కూడా నాలాగే యాక్టర్స్ కావాలని ఎప్పుడూ చెప్పను. అది చేయాలి, ఇది చేయాలని ఆదేశించడానికి బదులుగా వారు కోరుకున్న స్థాయికి చేరేందుకు వారధిలా నిలబడతాను. ఇకపోతే నాకు వంట చేయడం చాలా ఇష్టం. నా భార్య లక్ష్మీ ప్రణతికి ప్రేమగా వండి పెడతాను. తనకే కాదు, నా స్నేహితుల కోసం, నా చుట్టూ ఉన్నవారి కోసం రుచికరంగా వంట చేస్తుంటాను. నాకు బిర్యానీ ఇష్టమైన వంటకమని తారక్ చెప్పుకొచ్చాడు.